MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో అంబేద్కర్ జగజ్జీవన్ విగ్రహాలను ఆవిష్కరించిన మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అధ్యక్షతన మండలంలోని బేగాలపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. కూటమి ప్రజాప్రతినిధులు మడకశిర మున్సిపాలిటీ బేగాలపల్లిలో భారీ బహిరంగ సభలో 13 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు పాల్గొన్నారు. మహనీయుల విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం మనకు గౌరవాన్ని తెచ్చిపెట్టిందని అన్నారు. టీడీపీ ఎమ్మెల్యేలు అణగారిన వర్గాల కోసం అంబేద్కర్ తన జీవితాన్ని అర్పించారని, ఎమ్మెల్యేలు మాకు జీవితాన్ని ఇచ్చిన దేవుడు నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు.
పేరు మార్చి వాళ్ళ నాన్నగారు పేరు పెట్టి ఏ విధంగా యావత్ దళిత జాతిని అవమానించారో మనం చూసాం. కాబట్టి అటువంటి మేఘ వనభూలను ఇంకా మళ్ళీ అధికారంలోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎప్పటికీ కూడా దళిత జాతి అభ్యున్నతికి పోరాడేది చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి. కాబట్టి ఆ పార్టీలో ఉన్నందుకు మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాం. తప్పకుండా మన జాతికి ఎప్పుడూ కూడా మరి మద్దతునిచ్చేది చంద్రబాబు నాయుడు గారు. వారి పరిపాలనే ఈ రాష్ట్రంలో ఉండాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకోవాలని మరొకసారి ఇంతటి మంచి
నుంచి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న విజ్ఞప్తి, ఎంపీ నిధుల నుంచి పక్కనే పార్లమెంట్లో కూడా చిన్న డబ్బులు ఇవ్వచ్చు. మా దగ్గర వాటర్ సమస్య ఎక్కువ ఉంది, ఎక్కువ బడ్జెట్ ఏం పెంచలేదన్నా ఒక 30 లక్షలు మూడు వాటర్ ప్లాంట్లకి గౌరవ ఎంపీ గారికి వినతి పత్రం ఇస్తాం.
నువ్వు ఇన్విటేషన్ ఇచ్చి పిలిచావు అనుకున్నాం బాస్, స్కెచ్ చేసి పిలిచినట్టు.
లేదు, ఇది స్కెచ్చే, ఇది స్కెచ్చే, పక్కా స్కెచ్చే.
పక్క అందరినీ స్కెచ్ చేసుకుని పిలిచినట్టు.
దళిత బిడ్డలందరికీ కూడా అటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే జగజ్జీవన్ రామ్ గారు రెండు కళ్ళగా ఒకళ్ళు రచించిన వారు, మరొకరు మన హక్కుల్ని మనకు అమలు చేసి చూపించిన వారు. ఈ మన ఎంఎస్ రాజన్న గారు చెప్పినట్టు ఈ రోజు మన తలరాతలందరి మార్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మంచి విద్యని ఒక ఆయుధంగా చేసుకొని ఈ రోజు ఉన్నత విద్య అభ్యసించి ఎన్నో దేశాలు తిరిగి రాజ్యాంగాన్ని రచించారు. మనకు రిజర్వేషన్ కల్పించి ఈ రోజు నేను ఒక డాక్టర్ గా నిలబడ్డాను, చదువుకున్నాను అంటే దానికి కారణం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఇలాగా ఎంతో మంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఈ రోజు దేశానికి సేవ చేసే అవకాశాన్ని ఒక శాసనసభ్యులుగా మమ్మల్ని ఇక్కడ నిల్చోబెట్టిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేస్తూ కేంద్రంలో పోరాడి మనకు అమలు చేసిన జగజ్జీవన్ రామ్ గారు వాళ్ళ స్ఫూర్తిని మనం ఇంకా తీసుకెళ్లాలంటే మనందరం కూడా చదువు ఆయుధంగా చేసుకొని అందరూ కూడా చదువుకోవాలి, మన బిడ్డల్ని చదివించి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఆ తర్వాత సమానత్వాన్ని అలాగే పోరాటం చేసి మన హక్కుల్ని మనం తెచ్చుకునేలాగా ఈరోజు మురళీమోహన్ గారు చెప్పారు, మనం ఎప్పుడు మేకలుగా మిగిలిపోకూడదు, పులులుగా బయటికి రావాలి. ఇంకా మేకలు అన్న పదాన్ని అందరూ కూడా మర్చిపోయేలాగా అందరూ సమానంగా ఉండేలాగా అందరూ కూడా పోరాడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఈ అవకాశం, అలాగే వేదిక మీద ఉన్న ఈ నియోజకవర్గ మడకశిర, నా పేరు డాక్టర్ నెలవల విజయశ్రీ, సూళ్లూరుపేట నియోజకవర్గ, తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలిని. ఈరోజు మాది తమిళనాడు బార్డర్ నుంచి ఈరోజు ఇక్కడికి కర్ణాటక బార్డర్ వరకు రావడానికి ముఖ్య కారణం మన నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజన్న అయితే, ఇంకొకటి మనందరం దైవంగా భావించే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అలాగే బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహాలు ఆవిష్కరించడం మనందరం అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా మడకశిర నియోజకవర్గంలో రెండు విగ్రహాల్ని ఒకే చోట ఆవిష్కరించడం మడకశిర నియోజకవర్గ ప్రజలకి ఎంతో అదృష్టం. ఎందుకంటే దళిత బిడ్డలుగా అటు బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి, అలాగే జగజ్జీవన్ రామ్ గారు మనందరికీ రెండు కళ్ళ లాంటి వారు. ఒకరు రాజ్యాంగాన్ని రచించిన వారైతే మరొకరు దాన్ని అమలు చేసి ప్రతి ఇంటికి కూడా వారి వారి హక్కుల్ని తెలియజేశారు. ఇలా
మడకశిర ఎమ్మెల్యే గారు, అదేవిధంగా టీటీడీ బోర్డు, జీవితంలో మొట్టమొదటిగా మడకశిరలో ఈ ఆవిష్కరణ జరిగినట్టు ఎక్కడా కూడా భవిష్యత్తులో జరగదు. అంత ఘనంగా మరి జరిగింది. ఒక స్టేజ్ మీద 15 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు రావటం అంటే అది ఆషామాషి కాదు. నిజంగా ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. భవిష్యత్తులో కూడా ఏ నియోజకవర్గంలో కూడా జరగదు మళ్ళీ. మీరు చేసుకున్న అదృష్టం. అందరికంటే ముఖ్యంగా మా రాజన్న, మేమిద్దరం ఒక తల్లిన కడుపును పుట్టకపోయినా కూడా సొంత అన్న కంటే ఎక్కువగా మరి ఒక సోదరుగా ఎప్పుడూ చాలా ఆప్యాయంగా పలకరిస్తూ చూసుకుంటారు. మరి అన్న చెప్పగానే చిన్న మాట కుదరదేమన్నా అంటే ఇంకేమన్నా నిన్ను చంపి జైలుకి వెళ్తా అన్నారు. అంటే అంత సోదర భావంతో ప్రతి ఒక్కరితో కూడా ఆయన అదే విధంగా ఉంటారు, చాలా ఆప్యాయంగా ఉంటారు. ఇక్కడికి వచ్చా తెలిసింది అన్నే కాదు, ఇక్కడ మడకశిర ప్రజలందరూ కూడా అంతే ఆప్యాయంగా ఉంటారని తెలుసుకున్నాను. చాలా మీరు చూపించిన ఆప్యాయతకి మేమందరం కూడా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా ఈ కుర్చీల మీద కూర్చున్నామంటే మరి మన దళితుల ఆరాధ్య దైవమైన అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష, అదేవిధంగా దళిత జాతికి సూర్యచంద్రులు ఎప్పటికి కూడా అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రావు గారు. మరి అంబేద్కర్ గారి ఆశయాలే నా పార్టీ పునాది అని చెప్పి ఆ రోజు రామారావు గారు పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఏ విధంగా దళితులకి మరి వారి జీవితంలో సంస్కరణ తీసుకొచ్చారు మనం చూసాం. ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ ఇవ్వాలని చెప్పి ఆ రోజు రామారావు గారు తెచ్చిన సంస్కరణలు కానీ మరి ఆ ఆశయాన్ని కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దళిత జాతికి ఎన్ని వరాలు ఇచ్చారో మనం చూసాం. సప్లా నిధులు కానీ, విదేశీ విద్య కానీ, ఉచిత విద్యుత్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు దళిత జాతికి ఎన్నో విధాలుగా మరి వారికి అండగా ఉన్నారు. అయితే ఇందాక చాలా మంది చెప్పారు, మేకవన్న పులులను కూడా మీరు ఒకసారి పరిశీలించండి. నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పి ఎలక్షన్స్ ముందు మన తలం నిమిరి ఎలక్షన్స్ అయిపోయి అధికారంలోకి వచ్చాక ఏ విధంగా మనకి వెన్నుపోటు పొడిచారు మనం చూసాం. మనకు కేటాయించిన సప్లా నిధులు ఏ విధంగా దారి మళ్లించారు మనం చూసాం.
ఆ రోజు అంబేద్కర్ గారు కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నారు. మీలో చాలా మందికి తెలిసే విషయం. ఆయన కేబినెట్ లో ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఏమిటంటే మహిళలకి కూడా సమాన ఆస్తి హక్కు ఉండాలి అని. ఏమిటి నీకు ఇంత ధైర్యమా, మేము దాన్ని అంగీకరించట్లేదు, నువ్వు ఎలా ఈ ప్రతిపాదన తీసుకొస్తావని అప్పటి రాజకీయ పెద్దలు అంటే అంబేద్కర్ గారు పట్టుబట్టారు, మహిళలకి సమాన హక్కు ఉండాలి అని. అయితే ఎవరు ఒప్పుకోలా, ఆ సభ నుంచి బయటకు నడుచుకుంటూ వచ్చారు. ఆ తర్వాత బాంద్రాలో పోటీ చేస్తే చిత్తు చిత్తుగా అంబేద్కర్ గారిని గెలవనీయకుండా ఓటమి పాలు చేశారు. ఆ తర్వాత రాజకీయంగా విరమించారు. కానీ అంబేద్కర్ గారి కళ ఆశయం అలాగే మిగిలిపోయింది. కొన్ని సంవత్సరాలు, దశాబ్దాలు నడిచిపోయాయి. తర్వాత తెలుగుదేశం పార్టీ పుట్టింది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన అధిష్టింపజేసిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వ్యవస్థాపకుడిగా పుట్టింది.
తెలుగుదేశం పార్టీ పుట్టిన మరుక్షణం ఆయన అందే అంబేద్కర్ గారి స్ఫూర్తి, జగజ్జీవన్ రావు గారి స్ఫూర్తి, జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తితో పుట్టింది తెలుగుదేశం అంటూనే అంబేద్కర్ గారి ఆశయాన్ని, కళని, మహిళలకి సమాన హక్కు ఉండాలి ఆస్తిలో అన్న దాన్ని నెరవేర్చారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆ విధంగా అంబేద్కర్ గారికి, జగజ్జీవన్ రావు గారికి, తెలుగుదేశం పార్టీకి అవినవ సంబంధం, బంధం ఉందని కూడా మీకు గుర్తు చేస్తున్నా. మరి ఈరోజు ఆ మహనీయుల్ని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారి స్ఫూర్తిని బ్రహ్మాండంగా ప్రగతి పదంలో నడిపిస్తున్నారు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. కేవలం గత పాలకుల్లాగా ల్యాప్టాప్ ముందేసుకొని ప్యాలెస్ లో కూర్చొని మీటర్ నొక్కటం అంటే, పథకాలు పడిపోవటం అంటే, పథకాలు డబ్బులు అకౌంట్లో పట్టడం అంటే ఎవరైనా చేస్తారు. ప్యాలెస్ లో కూర్చొని కంప్యూటర్ బటన్ ఎవరైనా నొక్కుతారు. బంజాడే బాలుడు కూడా ముందు ల్యాప్టాప్ పెడితే ఎంటర్ బటన్ ఎవరైనా నొక్కుతారు. అది కాదు, రాష్ట్రాన్ని తగలబెట్టాడు, తాకట్టు పెట్టాడు, అప్పులు చేశాడు, అమ్మేశాడు, సర్వనాశనం చేశాడు. కానీ చంద్రబాబు గారు త్రిశూల వ్యూహంతో ముందడుగేస్తున్నారు. ఒకవైపు సూపర్ 6 తో సంక్షేమం, రెండో వైపు ప్రగతి పదంలో అభివృద్ధి, మూడోది బిడ్డల భవిష్యత్తు కోసం పెట్టుబడులు. ఈ మూడింటిని త్రిశూల వ్యూహంగా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, పోలవరం కోసం, అమరావతి నిర్మాణం కోసం బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ,
సభాధ్యక్షులు, మా సహచర పార్లమెంట్ సభ్యులు సోదరులు దుగ్గిపల్లి ప్రసాద్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు, మన మడకశిర నియోజకవర్గంలో ఈరోజు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు అయితేనేమి, బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. అదేవిధంగా చాలా సంతోషం. కానీ ఆకలేస్తా ఉంది, మీ అందరికీ ఆకలేస్తా ఉంది, సమయం కూడా చాలా తక్కువ ఉంది. ఒక్కటే మనమందరూ కూడా ఆలోచన చేసినట్టయితే ఆనాడు రాజ్యాంగాన్ని రచించారు, కానీ అది అమలు అనేది సరిగా జరుగుతా ఉందా లేదనేది కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా 78 సంవత్సరాలైంది ఇప్పటికీ రాజ్యాంగం మనకు అమల్లోకి వచ్చి, కానీ సరిగా ఇంకా సమాజంలో అసమానతలు ఇంకా తొలగిపోలేదు, ఆర్థిక అసమానతలు ఇంతవరకు కూడా తొలగిపోలేదు. దీనికి కారణం మనమంతా కూడా తెలుసుకోవాలి. దానికి కారణాన్ని మనం కారణాలు చూసినట్టయితే మనకు స్వరాజ్యం వచ్చిన తర్వాత కానీ, స్వరాజ్యం ముందు కానీ చదువుకున్న వాళ్ళంతా కూడా బాగుపడ్డారు, ఉద్యోగాలు వచ్చాయి, డబ్బులు వచ్చాయి, రాజకీయాల్లో ముందుకు పోయినారు, ఉద్యోగాల్లో ముందుకు పోయినారు. మనమంతా రాజ్యాంగం మీద ఆధారపడే అవకాశం ఉంది. కాదంటే మన వాళ్ళంతా కూడా చదువుకోలేదు. నేను చూసే గతంలో కూడా, నేను చదువుకున్న దాన్ని బట్టి కూడా చూస్తే కూడా ఆ రోజుల్లో గ్రామాల్లో చదువుకునేటువంటి వాళ్ళ వ్యక్తులు చక్కగా ఇల్లు కట్టుకున్నారు, పరిశుభ్రంగా ఉన్నారు, వాళ్ళు పిల్లలు ఉద్యోగాలు చేశారు, దేశ విదేశాల్లో చేశారు. కానీ మన అల్పసంఖ్యాక వర్గాలు, దళితులు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అలాగే అలాగే ఉన్నారు. దానికి కారణం మనమంతా కూడా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చదువుకుంటే నందమూరి తారక రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని అదేవిధంగా కంటిన్యూషన్ కూడా చేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మహిళలకు కూడా ఈరోజు రిజర్వేషన్ కూడా కల్పించారు.
కౌంటింగ్ లో దాదాపు 3 గంటలు 4 గంటలు ఆయన వదిలేసి మన దగ్గర మడకశిర బూత్ దగ్గర కూర్చొని కౌంటింగ్ దగ్గర నాకు అండగా ఉన్నందుకు నిజంగా అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న రెండు మాటలు మాట్లాడిన తర్వాత ఎంపీ గారు మాట్లాడి సభ. చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్ప మనసుకి తెలుగుదేశం పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోగలరో మేమంతా సజీవ సాక్ష్యాలు, చివరిలో దస్తగిరి. మేమందరం కూడా సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. మమ్మల్ని ఎమ్మెల్యేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు చిత్తూరు ఎంపీ ప్రసాద్ అన్న గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.